చెప్పడం కూడా ఇంకోటి ఎట్లా అవుతుంది. జత మీద
నేను వ్యాపారస్తుని కాదు.
జత మీద
జీతమైన ఒక ఐదు తక్కువైనా రెండు జోడి మీద పోవాలా.
ఎంత ఏం రేట్ ఇవి? ఏం రేట్ అంటే? పర్దిపూర్ ఐజా మండలా? ఐజా మండల్, పర్దిపూర్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి?
వాయగలిపినాయి సార్.
వాయి కలిపినాయి. ఎంత రేట్ ఇప్పుడు ఇవి? రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు, టూ ల్యాక్ ట్వంటీ థౌజండ్.
ये वीडियो देखते रहते हैं।
నేను కూడా కూడా తీసుకో.
అడిగిరు ఎవరైనా?
లేదు సార్, ఇప్పుడు దిగినాం మేము.
ఇప్పుడే దిగిండట మార్కెట్లకి అయితే. మరి ఏం పేరు నీ పేరు? బాగోతా పని సేద్యమే చేసినా? నెంబర్ చెప్పు సార్ నీది.
పిల్లానికి తెలియదా?
నెంబర్ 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 తెలియదా? నెంబర్ అయితే తెలియదట నాకు. తెలుసా? చెప్పు చెప్పు. ఏమా చెప్పు.
సార్ తీస్తున్నా పని లేదు, నాకు నోట లేదు అది. తొమ్మిది సున్నా
తొమ్మిది సున్నా
ఒకటి నాలుగు సున్నా ఒకటి ఐదు రెండు తొమ్మిదిలు నాలుగు.
ఒకటి నాలుగు సున్నా ఒకటి ఐదు రెండు తొమ్మిదిలు నాలుగు. సేద్యాలే చేయించిండ్రా దీనిలో? ఇంకేమైనా చేయించిండ్రా బండగిట్లా?
ఏం లేదు.
ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మంచి బిగ్ సైజ్ ఉన్న ఒంగోలు గీతలు అయితే నచ్చితే ఇతరులను కాంటాక్ట్ చేయొచ్చు. కడపళ్ళు కూడా వేసినాయంట ఈ మధ్యనే. రెండు లక్షల ఇరవై వేలు అయితే రేట్ చెప్తున్నారు. ఎవరికైనా కావాలనుకుంటే మార్కెట్కి అయితే ఇప్పుడే వచ్చిన వీళ్ళు, నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఏం పేరు రైతు పేరు?
Friends view.